తిరుమలలోని ఆకాశ గంగ వద్ద శ్రీ బాలాంజనేయ స్వామివారి ఆలయంలో జూన్ 1 నుండి 5 వరకు 5 రోజుల పాటు హనుమజ్జయంతి ఉత్సవాలు ఘనంగా నిర్వహించేందుకు టీటీడీ విస్తృత ఏర్పాట్లు చేస్తోంది. జన్మదినోత్సవ కార్యక్రమాల్లో భాగంగా జూన్ 1న శ్రీవారి ఆలయానికి ఎదురుగా ఉన్న శ్రీ బేడి ఆంజనేయ స్వామివారికి విశేషంగా తిరుమంజనం కార్యక్రమం నిర్వహించనున్నారు. 7వ మైలు వద్ద ఉన్న శ్రీ ప్రసన్న ఆంజనేయ స్వామివారికి టీటీడీ ఈవో పూజా కార్యక్రమాలు నిర్వహిస్తామన్నారు. హనుమజ్జయంతి సందర్భంగా ఆకాశగంగ వద్ద ఉన్న శ్రీ బాలాంజనేయ స్వామివారికి విశేష అభిషేక పూజా కార్యక్రమాలు నిర్వహిస్తామన్నారు. హనుమంతుని జన్మ విశేషాలు, ఇతర అంశాలను ఆధ్యాత్మిక పరంగానే కాకుండా వైజ్ఞానిక కోణంలో కూడా ప్రముఖ పండితులతో ప్రసంగాలు ఏర్పాటు చేస్తున్నామన్నారు. భక్తులను విశేషంగా ఆకట్టుకునేలా తిరుమలలోని అంజనాద్రి, ఆకాశగంగ, నాదనీరాజనం వేదికపై అన్నమాచార్య, దాస సాహిత్య, హిందూ ధర్మ ప్రచార పరిషత్ కళాకారులతో ఆధ్యాత్మిక భక్తి సంగీత కార్యక్రమాలు ఏర్పాటు చేస్తున్నామన్నారు. తిరుమల ధర్మగిరి వేద విజ్ఞాన పీఠంలో జూన్ 2న ఉదయం సూర్యోదయంతో సంపూర్ణ సుందరకాండ అఖండ పారాయణం ప్రారంభమవుతుందన్నారు. సుందరకాండలోని మొత్తం 2872 శ్లోకాలను వేద పండితులు పారాయణం చేస్తారని ఈవో తెలిపారు.